సామర్లకోట మండలం పి వేమవరం గ్రామానికి చెందిన కిరణ్ కార్తీక్ ను అత్యంత దారుణంగా హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించి న్యాయం చేయాలని కోరుతూ బాధిత కుటుంబ సభ్యులు జిల్లా ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మృతుని తల్లిదండ్రులు వీర వెంకటరమణ, స్వరూపలు మాట్లాడుతూ కృష్ణప్రసాద్, వినోద్ అనే వ్యక్తులు తమ కుమారుడు కిరణ్ కార్తీక్ ను అత్యంత కిరాతకంగా హత్య చేయడం జరిగిందని కన్నీటి పర్యంతమయ్యారు. హత్యకు సంబంధించి సామర్లకోట పోలీస్ వారు నిందితులపై కఠిన చర్యలు తీసుకోకుండా తాత్సారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయకపోగా తమ కుమారుడిపై లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు కలుగజేసుకుని హత్యకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బాధిత కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మా శ్రీరామవరం కిరణ్ కార్తిక్ మా పెద్ద అబ్బాయి అండి. ఇరవై నాలుగో తారీఖున ఇంట్లో నుంచి బయటికి వెళ్తాననేసి వెళ్ళాడండి. మరి అప్పటి నుంచి తిరిగి రాలేదండి. బయట అదే ఆఫీస్కి వెళ్ళాడేమో అనేసి మేము అనుకున్నామండి. నాలుగో తారీఖున సిఐ గారు ఫోన్ చేసి ఫలానా వాళ్ళు చంపేశారని చెప్పారండి. ఎందుకు చంపేశారంటే మీ అమ్మాయి మీ అబ్బాయి వాళ్ళ చెల్లితోటి కాల్ ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నాడంటే అనుమానంతో చంపేశారనేసి అంటున్నారండి. ఆ అమ్మాయి పేరు ప్రమీల అండి. మరి నూలకతొట్టు ప్రమీల అండి అమ్మాయి పేరు. మరి వాళ్ళ చెల్లితో మాట్లాడుతున్నాడని చంపేశారు. చంపేసినప్పుడు మరి వాళ్ళ చెల్లిని కూడా ఎంక్వైరీ చేయాలి కదండి. మరి మీడియా ముందుకు తీసుకురాలేదండి అమ్మాయిని, ఎంక్వైరీ చేయలేదండి సిఐ గారు. ఏదన్నా తప్పు మా అబ్బాయిది అంటున్నారు తప్పించి వాళ్ళది ఏదీ లేదంటున్నారండి. ఆ అమ్మాయి కాల్ డేటా కూడా తీయలేదండి ఇప్పుడు వచ్చి. ఆ అమ్మాయి మా అబ్బాయి కాల్ డేటా తీసినప్పుడు ఆ అమ్మాయి ఒకసారి కూడా ఆడి మొహం కూడా చూసుకోవడానికి లేదండి. మేము పదకొండు రోజుల తర్వాత వచ్చి లొంగిపోయినప్పుడు వాళ్ళన్నీ పక్కాగా ప్లాన్ చేసుకుని వచ్చి లొంగిపోయారండి. వాడు చూడడానికి కూడా ఏమీ లేవండి, దుమ్ములే ఉన్నాయండి అసలు ఏమి.
రామవరం అండి. నా పేరు నొక్కువేరు వెంకటరమణ. నా పెద్ద కుమారుడు కిరణ్ కార్తీక్ని ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగు ఆరున అతి దారుణంగా హత్య చేశారండి. హత్య చేయడం అంటే ఆ రోజు రాత్రి హత్య చేసేసి వాళ్ళు గొయ్యి తీసి గోతిలో పాతి పెట్టేశారండి. నేను నా కుర్ర- కుమారుడు బయటికి వెళ్ళిపోయాడు, ఇంకా వస్తాడు, రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు, నేను తిరుగుతూ ఉన్నాను. మరి సామర్లకోట పోలీస్ స్టేషన్లో ఇరవై ఆరో తారీఖుని కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వెతుకుతామని చెప్పేసి వాళ్ళు అన్నారు. మేము కూడా వెతుకుతా ఉన్నాం. కానీ నాలుగో తారీఖుని పోలీస్ స్టేషన్కి వచ్చి ఎవరైతే హత్య చేశారో అందులో ఒక అబ్బాయి వచ్చి, సార్ మేమే హత్య చేశాము అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే మాకు పోలీసు వాళ్ళు మా మా ఊరు గ్రామస్తులకి తెలియజేశారండి, పెద్దలకి. మేము మా గ్రామస్తులు అందరూ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇలా ఇలా పలానా పలానా వ్యక్తి హత్య చేశాడంట అని చెప్పేసి అన్నారు. చెప్పిన తర్వాత సరే మేము ఆ బాడీ గట్రా తీసుకుని అన్నీ అయిపోయిన తర్వాత అదే రోజు రాత్రి చాలా వేదనతో మేము వెళ్ళామండి. సార్, ఈ హత్య చేసిన కారణం ఇది ఒకటే కాదండి, ఇంకా చాలా మంది ఉన్నారు దీని వెనకతల. అలాగే మాకు అనుమానితులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ మేము పోలీస్ స్టేషన్లో సీఏ గారికి ఇచ్చామండి. కానీ సీఏ గారు మరి ఎటువంటి చర్య తీసుకోలేదు, వాళ్ళ మీద తీసుకోకపోగా జరుగుతుంది అది ఇది అని చెప్పి కాలవ్యాపన చేస్తున్నారు. అలాగే లాస్ట్ మొన్న సోమవారం మనం ఎస్పీ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇచ్చామండి. డిఎస్పీ గారికి పంపించారు, పెద్దాపురం డిఎస్పీ గారికి పంపించారు. పెద్దాపురం డిఎస్పీ గారికి పంపిస్తే అది కూడా సీఏ గారి దగ్గరికి వచ్చింది. ఆ కాపీ అందినట్టుగా లెటర్ ఇచ్చారు, కానీ ఏం జరుగుతుంది ఎంక్వైరీ అన్న దానికోసం ఇప్పుడు వరకు ఏమీ చెప్పలేదండి. మరి మేము అడిగితే ఇంకా టైం ఉంది కదా, యాభై రోజులు ఉంది కదా, నలభై రోజులు ఉంది కదా, ఉంటే దొరుకుతారు అంటున్నారు తప్పించి ఎంక్వైరీ అయితే చేయట్లేదు. నేనైతే సీఏ గారిని ఒకటి కోరుకున్నానండి, నా కొడుకు ఎలాంటోడు, అమ్మాయి ఎలాంటిదో ఏంటన్నది మీరు ఏ అయితే కంప్లైంట్ పెట్టాడో వాళ్ళు ఆ కంప్లైంట్ ప్రకారం మా ఊరంతా తిరిగి ప్రతి ఇంటింటికి వెళ్ళి అడగండి, ఎంక్వైరీ చేయండి, వాస్తవం ఏదన్నది మీకు తెలుస్తుంది. ఎంక్వైరీ చేయకుండా వస్తున్నారు, పిలుస్తున్నారు, కాల్ డేటా వస్తుందని చెప్తున్నారండి. ఒకే వీధిలో ఉన్న వాళ్ళు కాల్స్ ఎలా మాట్లాడుకుంటారండి? కావాలంటే ప్లాన్ ప్రకారంగా అతి ఘోరంగా చంపేశారు, చంపేసి కప్పెట్టేశారు అండి. పదకొండు రోజుల తర్వాత చెప్పారంటే వాళ్ళు ఎన్ని రకాలుగా ప్లాన్ చేసుకుంటారో ఆలోచించండి సీఏ గారు అంటే అదేమీ లేదు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు తప్ప మాకైతే న్యాయం జరిగేలాగా ఏమీ మాట్లాడట్లేదండి. నా కుమారుని ఎవరైతే వచ్చేసారో వాళ్ళు నాకు.